వచ్చినట్టు మనకి సింహాచలం వరాహ నరసింహస్వామి తాలూకా చందనోత్సవము. ఈ చందనోత్సవం అన్నది చాలా సంవత్సరానికి ఒక్కసారే వస్తుంది. అది కూడా వైశాఖ మాసంలోనే వస్తుంది. ఈ వైశాఖ మాసంలో వచ్చినటువంటి చందనోత్సవం ఏదైతే ఉందో నిజరూప దర్శనము. నిజరూపం అన్నది సహజంగా అది అందరికీ కూడా కనబడదు. ఆ ఒక్కరోజే ఆ మహానుభావుడు ప్రాప్తి ఉండాలి. అందుకే ఇంచుమించు లక్షల కొద్ది జనం, లక్షల పైన, లక్ష పైనే జనం దర్శనం చేసుకోవడానికి సింహాచలం వెళ్తారు. ఈ సింహాచలం అన్నది ఆ రోజే దర్శనం చేసుకోవాలని కాదు, నిజరూప దర్శనం చేసుకోవాలంటే ఆ రోజు తదియనాడు, అక్షయ తదియనాడు ఏదైతే మనం ప్రారంభం చేస్తామో, దర్శనం చేసుకుంటామో, భగవద్ధ్యానం చేసుకుంటామో, సంవత్సరం మొత్తం కూడా అదే ధ్యానంతో ఉంటాం. అది పూర్వీకులు పెట్టినటువంటి ఆచారం. అక్షయ తదియనాడు సింహాచలము దర్శనము మహాపుణ్యమైనది, గొప్పది. మనకి ఎటువంటి కష్టాలు ఉన్నా ఈ మధ్యన సింహాచలంలో మెట్ల పూజ ఎప్పుడైనా విన్నారా? చాలామంది చేస్తున్నారు. నేను ఇంచుమించుగా నా వయసు ఒక నా 30 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నేను చూశాను. అప్పటికే చాలా ప్రాబల్యం అయిపోయింది. నాకు 30 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఇంకో 30 సంవత్సరాల క్రితం అప్పుడు కూడా ప్రాబల్యం విపరీతమైనటువంటి జనం. 1000 మెట్లు, 980 మెట్లు, 90 మెట్లు ఉంటాయి. 1000 మెట్లు ఎక్కేసుకుందాం. ఈ 1000 మెట్లు కూడా పసుపు రాసి బొట్లు పెట్టి, పూర్వం ఏమంటే అంతకంటే ముందు మెట్లు కడిగేవారు. నీళ్ళు పాపం నీళ్ళు పక్కన తెచ్చి మెట్లంతా శుభ్రం చేసుకొని తుడుచుకొని కడిగి పసుపు రాసి, చక్కగా ఇంటి గుమ్మానికి ఎలాగైతే పసుపు రాస్తామో రాసి బొట్లు పెట్టి ఆర్త బిళ్ళ వెలిగించి చేసేవారు. కాలక్రమేపంగా మనకేముందంటే ఏదో పసుపు ఇలా రాసేయడం, ఇంత బొట్టు పెట్టడం వెళ్ళిపోతుంది. కార్తె అయితే వెలిగిస్తే వెలిగించేవారు, లేదంటే లేదు. ఏది ఏమైనా మనిషి భక్తిని మనం ఎంతసేపు కష్టపడితే శరీరాన్ని అంత భక్తి పెరుగుతుంది. ఏదో కోరిక మానవ జన్మలో కోరికలు కోరుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మరి కోరిన కోరికలు తీర్చాలి కదా భగవంతుడు. భగవంతుడు అంటే ఎవరు? అనంతమైన శక్తి గలవాడు. అన్ని శక్తులు ఆయనకే ఉన్నాయి. మా గొప్పవాడు కదా. మనలో ఊపిరిన్నంత వరకే మన శవం, మనలో ఊపిరిపోతే శవం. కానీ ఆయన మాత్రం అందరికీ ఊపిరినిచ్చేవాడే.
అందరినీ ఊపిరి పోసేవాడే మహానుభావుడు. జీవుడు, జీవులకు అధిపతి జీవేశ్వరుడు, పరమానికి అధిపతి పరమేశ్వరుడు. ఇక్కడ వరాహ నరసింహస్వామి భూమి రక్షణ చేసేవాడు, భూమి మీద జీవరాశులందరికీ కూడా రక్షణ ఇచ్చేవాడు, కర్మలు శాసించేవాడు, కష్టాల్ని తొలగించేవాడు సింహాద్రి అప్పన్న శ్రీ వరాహ నరసింహస్వామి వారు. అందుకే వరాహ నరసింహస్వామి చరిత్ర ఎంత చెప్పినా తనివి తీరదు, ఎంత చెప్పినా తనివి తీరదు. చక్రవర్తుల కాలం నుంచి కూడా ఈ శిల్పులు ఎవరైతే ఉన్నారో సింహాద్రి అప్పన్న భక్తుల పేర్లే పెట్టుకున్నారు శిల్పి. ఈ శిల్పుల పేర్ల మీదే సింహాద్రి అప్పన్న, సింహాద్రి అప్పన్న పుణ్యక్షేత్రము. చూసారా, శిల్పుల పేర్లు ఎవరైనా పెట్టుకున్న పుణ్యక్షేత్రాన్ని ఉందా? కానీ ఆ తాలూకా పురోహ చక్రవర్తి వాళ్ళకి ఇచ్చినటువంటి గొప్ప విశేష భాగ్యము. అందుకే ఒక శిల్పికి అంతటి మహాభాగ్యం ఇచ్చారు. పూజలు చేసే వాళ్ళకి తరిస్తున్నారు. సింహాద్రి అప్పన్న స్వామి తాలూకా మహిమలు ఇంత అంత కాదు, చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మన నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మెట్ల పూజ ఏ విధంగా చేయాలి, సింహాద్రి అప్పన్న స్వామిని అంటే సింహాచలం ఏ విధంగా మనం చేస్తాం. చాలామంది ఇక్కడ ఈ ప్రాంతం విశాఖ జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, ఈ ఒడిశా ప్రాంతం, రాయగడ ఇటువంటి ప్రాంతాలు ఇంచుమించుగా తూర్పు గోదావరిలో కొంత భాగం కలుపుకొని కూడా తిరుపతి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న తర్వాత వెంటనే ఇంటికి వెళ్లకుండా సింహాచలం వచ్చి సింహాచల శ్రీ వరాహ నరసింహస్వామి వారిని దర్శించుకొని ఇంటికి వెళ్తారు. ఎంత విశేషం చూసారా! తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవము ప్రార్థన చేసుకొని ఆయన దర్శనం చేసుకున్న తర్వాత సింహాచలం కూడా వచ్చి ఇతని దర్శనం పొంది అప్పుడు ఇంటికి వెళ్తారు గృహం. ఎంత కష్టంలో కూడా. అందుకే చాలామంది మన తెలుగు వారికి అప్పారావు అని పేరు ఉంటుంది ఎక్కువ. చూశారు మీరు, అప్పారావు, అప్పన్న స్వామి, సింహాద్రి అప్పన్న స్వామి ఆశీర్వాదం పొందడం కోసం అప్పన్న బాబు, అప్పారావు, అప్పయ్య, ఇలాగా అప్పయ్యమ్మ, ఆడవాళ్ళకి కూడా పేరు ఉంది అప్పయ్యమ్మ, ఇలా ఆ స్వామి తాలూకా పేర్లు పెట్టుకుండేవారు. అప్పారావు అంటే ఏంటో అనుకుంటారు కావాలి, కానీ అప్పారావు అంటే సామాన్యమైనది కాదు. సింహాద్రి అప్పన్న స్వామి తాలూకా ఆయన కొలుచుకునే విధానం, రోజు ఆ స్వామిని మన ఇంట్లో తెచ్చాడుతుంటాడన్న ఉద్దేశంతో ఆ బిడ్డకి అప్పారావు నాయన, అప్పన బాబు అని ముద్దుగా పిలుచుకుండేవారు. అంటే ఎంత ఆ పేరు పెట్టుకొని అంత ముద్దుగా పిలుచుకొని ఆయనని మనం క్రమం తప్పకుండా కర్మలకు బలి కాకుండా ఆయన పొందాలని ఆయన పేరు పెట్టినప్పుడు సంవత్సరానికి ఒక్కసారైనా, కనీసం 2-3 సంవత్సరాలకైనా ఆయన దర్శనానికి ఈ అప్పారావు అన్న పేరు వాళ్ళకి పంపిస్తుండాలి, దర్శనాన్ని పంపిస్తుండాలి. ఏ చిన్న కష్టం వచ్చినా, ఎందుకంటే జన్మ నక్షత్రం బట్టి ఆ రాసులు బట్టి ఏమైనా కర్మఫలంలో ఇబ్బందులు ఉంటే ఆ అప్పన్న స్వామి, సింహాద్రి అప్పన్న స్వామి, శ్రీ వరాహ నరసింహస్వామి వాళ్ళని రక్షిస్తాడు. దాంట్లో గొప్ప విశేషం పొందాం. నా బాల్యం నుంచి చూస్తున్నాను, మెట్ల పూజ ప్రారంభమైంది. పాపం అనకూడదు, తుడిసి ప్రతి మెట్టు తుడిచేసి కడిగేసి ఆ ఇంట్లో గుమ్మ, లక్ష్మీ గుమ్మానికి ఎలాగైతే మనం బొట్లు పెట్టుకుంటామో ఆ విధంగా బొట్లు పెట్టి ఆర్త కర్పూరం వెలిగించి వెళ్ళేవారండి. 1000 మెట్లు సుమారుగా ఉంటాయి, 980, 990, మొత్తం 1000 మెట్లు లెక్కేసుకుందాం. వెళ్ళేవారు. కాలక్రమేపంగా అలా కొన్నాళ్ళకి ఏమైందంటే ఆ మాత్రం పసుపు రాసేసి 3 బొట్లు పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అది మంచిదే, ఏది ఏమైనా భక్తి ముఖ్యం, బాధ్యత ముఖ్యం. భక్తి ఉన్న చోట ఎప్పుడూ కూడా ఆ బరువు అనుకోకూడదు. ఆయన లగ్నం అవుతే ఎంతసేపు మనం ఆయన మన మనసులో శ్రమిస్తే ఆయన మనకు అంత దగ్గరగా ఉంటాడు. ఆర్తపతి మెట్టుకు కూడా ఆర్తకర్పూరం వెలిగించుకుంటూ ఆ మెట్ల పూజ అంటారు. స్వామి నీ దగ్గరికి వస్తున్నాను, శ్రీ వరాహ నరసింహస్వామి, నా కర్మ ఏదైతే నేను భరించలేకపోతున్నానో, ఈ బాధలు భరించలేకపోతున్నానో, ఈ బాధలు తొలగించే మార్గం సూచించవయ్యా, ఆ బాధలు తప్పించవయ్యా. నిజంగా మనసు ఎంత ఆందోళన చెందుతుందో అంత ప్రశాంతత ఏర్పడుతుంది ఆ సింహాద్రి అప్పన్న సింహాచలేశుడు శ్రీ వరాహ నరసింహస్వామి వారి దర్శనం చేసుకుంటే. ఇది తప్పనిసరిగా మీరు కూడా ఈ సింహాద్రి అప్పన్న స్వామిని నిజరూప దర్శనం చేసుకోలేకపోయినా సంవత్సరానికి ఒకసారి 1 లక్ష జనాభాకి వాళ్ళు కల్పించగలరు దేవస్థానం వారు. ఎప్పుడూ నిత్యయాత్ర. ఆయన సామాన్యమైనటువంటి శక్తి కాదు, కలియుగ దైవంలో చాలా గొప్పవాడు, సాక్షాత్ విష్ణుమూర్తి స్వరూపము శ్రీ వరాహ నరసింహస్వామి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.